అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరికతోటి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్ లో కూడా ఎంతో చక్కగా జరిగింది. వాళ్ళ పిల్లలు, వారి తల్లిదండ్రులు, ముఖ్యంగా టీచర్లు, ప్రభుత్వం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా చదువుకోవటం ఒకటే కాదు, ఇంట్లో కూడా పనిచేయండి, వ్యవసాయం అయితే వ్యవసాయం చేయండి, మన తల్లిదండ్రుల పని ఏదైనా ఉంటే కనుక కుల వృత్తులు ఉన్నా కానీ అది నేర్చుకోండి. అన్నీ నేర్చుకుంటే మన జీవితంలో పైకి రావచ్చు. నేను మొన్న ఒక అబ్బాయిని చూశానమ్మా, అమెరికా వెళ్ళాడు, ఎంఎస్ చదివాడు, ఉద్యోగం రాలా, ఏం చేయాలి, వెనక్కి రావాలి. కానీ అబ్బాయికి ఒక వృత్తి నేర్చుకున్నాడు, దానివల్ల అతను అక్కడ నిలబడ్డాడు ఇవాళ. అంటే మన వృత్తిని మనం వదిలిపెట్టకుండా వెళ్తే అక్కడ ఒక బార్బర్గా చేయాల్సి వచ్చింది. అబ్బాయి చక్కగా చదువుకున్నాడు, అది చేస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే కూడా ఇవాళ ఎక్కువ జీతం వస్తుంది అబ్బాయికి. అంటే ఆ విధంగా మన వృత్తిని మర్చిపోకూడదు.